అందరూ బాగుంటారు నేను మా అమ్మ ఉండాలి. ఈరోజు కర్రీ వచ్చి బఠానీ మునక్కాయ కర్రీ. బఠానీ, మునక్కాయ, టమాటా, ఆనియన్, పోపు గింజలు, పట్టా లవంగం, ఏలగ, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఉప్పు, ధనియాల పొడి, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు మనం స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ వేసాము. హీట్ ఎక్కిన తర్వాత పోపు గింజలు పోసేస్తున్నాం. ఇప్పుడు అవి చిటపట అనాలి. ఇప్పుడు ఆనియన్, కరివేపాకు వేసేసాము. ఇప్పుడు టమాటా వేసాము. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాము. ఇవన్నీ బాగా మగ్గాలి, పచ్చివాసన పోవాలి. పచ్చివాసన పోతేనే కూర టేస్ట్ వస్తుంది, లేకపోతే పచ్చి కంపు కొడుతుంది, టేస్ట్ బాగోదు. అందుకని మనం అన్నీ వేసి మంచిగా వాడతాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము. ఇవి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, నెక్స్ట్ పసుపు. ఇప్పుడు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని కొంచెం మూత పెట్టుకుంటే అది బాగా మగ్గుద్ది, జ్యూసీగా అవుతుంది, పచ్చివాసన కూడా పోయిద్ది. ఇప్పుడు ఇది అంతా కలుపుకోవాలి మూత తీసేసి. ధనియాల పొడి, కారం, ఇప్పుడు బఠానీ మునక్కాయ కడిగి అందులో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి బాగా. ఇప్పుడు ఇందులో కొన్ని నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు కలిపి దీన్ని మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు ఉడకపెట్టుకుంటే అయిపోతుంది. మళ్ళీ చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీ గ్రీన్ పీస్ మునక్కాయ కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ కొట్టండి. ఓకేనా? మరో టేస్టీ వంటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్. Bye bye.